హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో చెడిపోయిన ఓవెన్ ఉందా? నేను కరెక్ట్గానే చెప్పాను, మీరేం రాంగ్గా వినలేదు, కరెక్ట్గానే విన్నారు. మీ ఇంట్లో చెడిపోయిన ఓవెన్ ఉంటే దాంట్లో వస్తువులు తీయండి. అగో చూపించాను చూడండి, రౌండ్ ప్లేటు, దాని కిందది, దాని పక్కదేమో ఒక బొమ్మ రింగ్ అనమాట. మనకి టేబుల్ ఉంది, అది మా టేబుల్, దాని వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. దానికి ఇప్పుడు బెజ్జం పెడతాం కరెక్ట్ కాదని ఆలోచించే టైంలో ఓవెన్ చెడిపోయింది. ఓవెన్ చెడిపోయింది, దీన్ని ఏం చేయాలని ఆలోచించే టైంలో ఇది ఒకటి దొరికింది. చట్నీలు వేసుకోవటానికి ఇది రెడీ చేసుకున్నాం. మరి పక్కన పొద్దున పూట వంట చేసుకున్నప్పుడు కూరలు అవి కూడా పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకనే దాన్ని బొమ్మలో దాన్ని ఒక దాన్ని తీసి దానికి మధ్యలో నెయ్యి గిన్నె, పొద్దు పొద్దున పూట కూరలో చట్నీకి అది ఏర్పాటు చేసుకున్నాం అనమాట. కారపొళ్ళు పెట్టుకోవచ్చు, మధ్యలో అదేమో మజ్జిగ బాటిలు. అట్లా దానికి బెజ్జం వేయకుండా వేస్ట్ వేస్ట్తో ఉపయోగపడటం ఎలాగో చూ చేశాను. మరి నచ్చింది లేనిది మీరు కామెంట్ రూపంలో చెప్పండి, నాకు ఎలా తెలుస్తుంది, చెప్పాలి కదా, కొంచెం చెప్పండి. బాగుంటే బాగుందా లేదా అనేది మీరు చెప్పాలి, నేను వినాలి.